మంచిర్యాల జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. 4 ఇండ్లలో చోరీ చేశారు దుండగులు. Bellampalli పట్టణం కాల్టెక్స్ ఏరియాలోని సానా శ్రవణ్ ఇంట్లో 14 తులాల బంగారం, కిలోన్నర వెండి చోరీ చేశారు దొంగలు. మరో 3 ఇండ్లలో 4 బైకులు ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు సిఐ అఫ్జలుద్దీన్. మంచిర్యాల జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. 4 ఇండ్లలో చోరీ చేశారు దుండగులు. Bellampalli పట్టణం కాల్టెక్స్ ఏరియాలోని సానా శ్రవణ్ ఇంట్లో 14 తులాల బంగారం, కిలోన్నర వెండి చోరీ చేశారు. మరో 3 ఇండ్లలో 4 బైకులు ఎత్తుకెళ్లారు దుండగులు. బాధితుల ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు సిఐ అఫ్జలుద్దీన్.
పక్క రూమ్లో పడుకున్నాము. ఇంకో రూమ్లో ఇట్లా పొద్దున లేచి చూసేసరికి అన్ని చిందరవందర వస్తువులు పడి ఉన్నాయి. గోల్డ్ అంతా అలానే ఉన్నది. దాదాపు 20, 30, 25 నుంచి 30 తులాల వరకు ఉంటుంది. వెండి కిలోన్నర వెండి ఉంటుంది. ఒక 20,000 క్యాష్ ఉంది అందులో. మేము 12 వరకు పడుకున్నాము. నేను పైకి లేచి చూసేసరికి డోర్లు పెట్టినట్టే ఉన్నాయి. అటు సైడ్ది ఇంకా వెనకాల డోరు పలగొట్టారు. డోరు వెనక సైడ్ పెట్టారు, ముందు సైడ్ ఓపెన్ అయి ఉన్నది. పేపర్స్ బయట పడి ఉండే. ఇట్లా డౌట్ వచ్చి పోయి చూసేసరికి అన్నీ ఎక్కడెక్కడ పడేసిండే. మళ్ళీ బీరువా కూడా వేసింది వేసినట్టే పెట్టేసారు.
ఇంట్లో దొంగతనం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఓనర్స్ ఉండగానే వాళ్ళ ఆపోజిట్ బెడ్రూమ్లో తాళాలు పగలగొట్టి 14.5 తులాలు బంగారం, ఒక కిలోన్నర వెండి, 4 బైకులు దొంగలించుకుపోయడం జరిగింది. ఈ క్లూస్ టీమ్స్ అన్ని ఫామ్ చేసినాం. డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చినాం. సీసీ కెమెరాలు అన్ని వెరిఫై చేస్తున్నాం. ప్రతి దానికి ఒక టీం ఫామ్ చేసినాం, దానికి వెరిఫై చేస్తున్నాం.